మీరు అదే మనం దీనిలో గేట్లు పెట్టాలి. ఇది పంపేసి ఈడికి ఇవ్వాల్సిందేనే.
ఇవ్వాల్సిందే కదా.
నువ్వు నేను అంటే ఇవ్వకపోవడం తప్పని కాదట్లే నేను. బట్ 0.25 స్టోరేజ్ వరకు చేయడానికి ఏదైతుందో ఏ లెటర్ అక్కర్లేదు. 0.25 దాకా స్టోరేజ్ చేయడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధమే లేదు.
ఇక్కడ అంటారు, ఏమన్నా అంటారు.
ఇక్కడ
పర్మిషన్స్ ఏం తీసుకోలేదు సార్.
పర్మిషన్
కరకట్ట పోర్టల్ అప్లోడ్ చేసి
కాదు బాబు, మీరు దయచేసి earlier this was it 0.25 TMC storage. 0.25 TMC storage ఏదైతే ఉందో ఎంత సబ్మర్జితో అంతవరకే పెట్టుకుంటారు. నీకు అంతకంటే ఒక్క సెంటీమీటర్ కూడా నువ్వు పైకి నీళ్ళు రాని, అది నీది ప్రొటెక్ట్ చేసుకో. 0.25 TMC వరకే మేము గేట్లు పెట్టుకోవచ్చు కదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
పెట్టుకోవచ్చు.
మరి ఇంకేం?
కాకపోతే పెడితే గేట్ మొత్తం పెట్టాలి సార్, పైనుంచి పెట్టాలి.
అక్కర్లేదు, మేము స్టోరేజ్ అంతే చేస్తాం.
చాలా ఇబ్బంది అవుతుంది రైతులు రోజు కంటిన్యూషన్ వస్తుంది.
మేము ఒప్పుకున్నాం సార్, మేము అంటే అబ్జెక్షన్ ఏం చేయలేదు.
లేదు లేదు లేదు, అది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కొడుకు వాళ్ళు చైనా రెడ్డి అసలు చక్రం గేడే
ఓనర్ దగ్గర ఉన్నాడు
ఎవరు
ఆ పోతాను దాన్ని పోతాను.
డి గారు ఎక్కడున్నారు?
లేదు లేదు సార్, లేదు.
మీరు ఎక్కడున్నారు మీరు?
షట్టర్ ఉంది కొంచెం, మొన్న దయపట్టింది అప్పుడు కొన్ని పోయినాయి నీళ్ళు.
లక్ష్మీదేవిపల్లి అట్లా
ఏడుందా అన్న సైడ్?
గీడింది సారంగపు రావాలి.
ఇక్కడే సార్, ఒక హాఫ్ అన్ అవర్.
మీకు నేను ఆడనే ఉన్నాను, అట్టే వస్తున్నాం సార్ ఇంటి దగ్గర.
ఆడు కాదే లక్ష్మీ ఈత కొట్టుకొని ఏమన్నా చేసుకో.
అటు సార్, ఇటు.
0.25 TMC కానీ ఒక వెంట్రుక మందం ఎక్కువ వచ్చినా కానీ ఆయన అయితే అడ్డం పట్ట అంటున్నాడు. అరే అది ఎవరు చేస్తాడే పని? నువ్వు చేస్తావా లేకుంటే అది కూడా రేంజర్ చేయాలన్నా? ఆ 0.25 TMC పని చేయడానికి నువ్వు ఏడాది చెప్పటి కథ. అరే వాళ్ళ అబ్జెక్షన్ ఏమని అయితే చెప్తున్నాడు కలెక్టర్ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. కట్ట మీద ఉన్నాం మేము ఇప్పుడు. అది నువ్వేసుకోవాలి, ఆయనకేం సంబంధం లేదు.
అదే ఇబ్బంది అవుతుంది.
లేదయా లేదు. పాయింట్ ఆయనకు నువ్వు ఇంజనీరింగ్ డిజైన్స్, ఇంజనీరింగ్ వర్క్స్ నువ్వు ఏమన్నా చేసుకో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధం లేదు. Forest department is particular about forest submergence. They are concerned only reserve forest submergence. వారు రిజర్వ్ ఫారెస్ట్ సబ్మర్జెన్స్ ఏదైతుందో గతానికంటే 0.28 స్టోరేజ్ కంటే ఒక వెంట్రుక మందము నీళ్లు పైకి వచ్చినా ఆయన వచ్చి అడ్డం పట్ట అంటున్నాడు. అంతేనా సార్?
అంతే అంతే.
ఇంకా మాట్లాడుకో, రేంజర్ గారితో మాట్లాడు.
హలో సార్, సార్ సార్ చెప్పండి.
అబ్బస్తే గోదావరికి ఎట్లా
ఇప్పుడు తూములు ఎక్కడ దొరికితే అక్కడ కొడతారు అనుకుంటే ఆడ బొక్క కొడతారు.
ఇంకోటి నాయక, నిన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. నిన్న మీ నారాయణ రెడ్డి గారితో మాట్లాడితే ఒక డౌట్ చెప్పాను. సదరమట్టు ఉన్నది కదా, సదరమట్టు దగ్గర గంగనాల దగ్గర ఇప్పుడు గేట్లు తీసి పెట్టినట్టు కిందికి దించడంతో ఏదైతుందో సదరమట్టు బ్యారేజ్ దగ్గర నీళ్ళు వస్తుంది. కరెక్ట్. సదరమట్టు బ్యారేజ్ కట్టకంటే ముందు ఏదైతుందో నీళ్ళు మనకు ఆటోమేటిక్ కిందకి వచ్చేస్తుంది, మనకు వస్తుంది. సదరమట్టు కాడ గేట్లు దించడంతో ఏదైతుందో మన కిందికి వచ్చే అవకాశం లేదు. ఎస్ఆర్ఎస్ వస్తున్నాయి. అవును, సదరమట్టు.
రైతాంగం అంతా గోదావరి లిఫ్ట్పై ఆధారపడ్డ రైతులు మొత్తం సుమారు 10 నుంచి 15 వేల ఆయకట్టు, ఎకరాల ఆయకట్టు ఏదైతే అనుకున్నటువంటి పరిస్థితిలో గోదావరి మొత్తం ఎండిపోయి వాటర్ రాక చాలా ఇబ్బంది పడుతున్న సందర్భంలో పెద్దలు శాసనమండలి జీవన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు నేరుగా స్వయంగా వచ్చి గోదావరి పరిస్థితి ఏందో, ఇక్కడ నుండి రైతుల పరిస్థితి, గోదావరి పరిస్థితి, రైతులు ఏ విధంగా ఆదుకుంటాం అన్న విషయం లోపల మనకు సంబంధించినటువంటి ఇరిగేషన్ మినిస్టర్ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ ప్రాంతానికి లిఫ్ట్పై ఆధారపడి రైతులను ఆదుకునే విధంగా ఒక TMC water వదిలే విధంగా వారికి దృష్టికి తీసుకెళ్ళి నేను పెద్దలు జీవన్ రెడ్డి గారు మా వంతు ప్రయత్నం లోపల రైతులకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పి ఈరోజు రైతులతో ఇక్కడ ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఏమైనా పైన ఉన్నటువంటి కొంత అంటే మాకు తెలిసిన విషయం ఇప్పుడే ఇంజనీర్లు చెప్తున్న విషయం ఇప్పటి వరకు దానికి ఇప్పుడు మేము గత 6 నెలల కింద ఈ విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళాం. నేను పెద్దలు జీవన్ రెడ్డి గారు వారు కలెక్టర్ గారితో ఏమంటారు, కలెక్టర్ గారు ఏమంటారు, నేను ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమన్వయం చేసుకొని మేము గవర్నమెంట్ రాసినామంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇప్పటివరకు ఆన్లైన్ ఎన్రోల్ కాలేదంటారు. అసలు ఇదంతా కథ ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా ఇరిగేషన్ అధికారులకు వాళ్ళే లాంగ్ స్టాండ్గా ఇక్కడ టీఈలుగా పనిచేసుకుంటూ ఈగా పనిచేసుకుంటూ కాంట్రాక్టర్లతో ములాఖాత్ అయిపోయి సరి అయిన సమాచారం పైనటువంటి అధికారులకు ఇవ్వకుండా ఏదో వచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడే ఆధారబాదరా చేసుకుండి రైతులను తీవ్ర ఇబ్బందుల పాలు చేసేటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడ్డది. ఈ గత 2016లో మొదలైన 7 సంవత్సరాల కింద మొదలైనటువంటి ఈ యొక్క నిర్లక్ష్యాన్ని మరి తక్షణమే మరి దాన్ని పరిష్కరించే విధంగా మన సంబంధిత నేను ఎస్కేఆర్ ఆ కాంట్రాక్టర్ని కూడా నేను నేరుగా రేపు శనివారం పొద్దున కలెక్టర్ గారు రమ్మని చెప్పిన. ఎస్కేఆర్ నేను ఫోన్లో అడిగిన, సార్ ముంగట నేను అడిగిన, అడిగితే ఏదైతే ఇప్పుడు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు 1 TM 0.5 TMC ఏదైతుందో 0.25 TMSకి సంబంధించినటువంటి దాని విషయంలో ఇబ్బంది కాకుండా ఆ ఫారెస్ట్కి ఇబ్బంది కాకుండా తక్షణమే సెటర్ ఏర్పాటు చేసి అక్కడ మరమ్మతులు చేసినట్టయితే రైతును ఆదుకోవచ్చు.
0.25.
అదైనా తక్షణం పని చేస్తారా చేయరా? అది ఇప్పటికే సెటర్కి ఇప్పుడే ఆర్డర్ ఇవ్వలేదు అంటారు. మరి అది ఏ విధంగా చేస్తారు? తాత్కాలికంగానే మరమ్మతులు చేసి ఈ ప్రాంత రైతులను ఆదుకునే విధంగా మరి సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇప్పుడు రైతుల కష్టం వచ్చిందంటే గతం ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఏ విధంగా ఉండేది మీకు తెలిసేది. ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి రాత్రి 8:30కు సార్కి ఇట్లా చేసిందంటే నాకు లక్ష్మణ్ నేను కూడా ఈ సమస్య ఇట్లా ఉన్నది అని చెప్పి పొద్దున్న సారే ఫోన్ చేసిండు. రోళ్లవాగు కాదు, మనం గోదావరి కూడా చూద్దాం, గోదావరి మీద ఆధారపడ్డ రైతులు ఎప్పుడు మన ధర్మపురి ఏదైతే జగిత్యాల కాన్స్టిట్యున్సీ అక్కడి నుంచి బోర్నపల్లి అక్కడి నుంచి మొదలు పెడితే అప్ టు నీకు రాయపట్నం దాకా లిఫ్ట్ ఉన్నాయి. నాకు నీళ్ళు వస్తే నాకు ఇక్కడ కిందికి నీళ్ళు వస్తాయి కాబట్టి నువ్వు అంటే సార్ చెప్పిన విధంగా తక్షణం ఇక్కడ రావడం జరిగింది. ఈ విషయం అంతా కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే ఒక 1 TMC నీళ్లు ఎస్ఆర్ఎస్పి పోచంపాడు ద్వారా వదిలే విధంగా మేము వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తాన విషయానికి రైతులకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
పెద్దలు ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు పేర్కొన్నట్టు అటు ధర్మపురి మండలం కానీ ఇటు బీర్పూర్ మండలం కానీ ఈ రెండు మండలాలు కూడా ఏదైతుందో అటు అప్పర్ రీచ్ ఏదైతుందో రోళ్లవాగు ప్రాజెక్ట్, టేలెండ్ ప్రాంతం అంతా ఏదైతున్నదో లిఫ్ట్లపై ఆధారపడి ఉన్నారు రెండు మండలాలు కూడా, ధర్మపురి కానీ బీర్పూర్ కానీ. ఇప్పుడు రోళ్లవాగు ప్రాజెక్ట్ ఏదైతుందో గతంలో 0.25 TMC నిల్వ సామర్థ్యంతో కొనసాగుతున్నది. దాన్ని ఏదైతుందో ఆధునీకరణ అనేటువంటి ఆలోచన ఏదైతే తెర మీదకి రావడం జరిగిందో 1 TMCకి నిల్వ సామర్థ్యం పెంచాలి, పెంచగలిగినట్టయితే ఇంకా వాటర్ రెగ్యులేట్ అవుతుందని చెప్పిన భావనతోని మరి వాళ్ళు ఏ ఆలోచనతో చేసిండ్రో ఏంటో కానీ అసలు ఇప్పుడు ఈ 0.25 TMCకి 1 TMCకి పెరుగుదల చేయాలని తలంచినప్పుడు అదనంగా సబ్మెర్జెన్స్ వచ్చేటువంటి ఒక ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో అనుమతి పొందటానికి ప్రతిపాదన అనేది మీరు ఎస్టిమేట్ని పొందుపరచాలి. ఇది ఎస్టిమేట్ని పొందుపరచాలి. అదేమైపోయిందంటే వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా ఈ 0.25కి 1 TMCకి ఇది నిల్వ సామర్థ్యం పెంచడంతో అదనపు సబ్మర్జెన్స్ ఏదైతే వస్తుందో ఫారెస్ట్ రిజర్వ్ ల్యాండే, దానికి సంబంధించినటువంటి ఒక సేకరణ ప్రక్రియ మన కోల్వాయికి రావటం, అటు బీర్పూర్ రోళ్లవాగు కూడా పరిశీలించటం.
ఇప్పుడు దీనికి కావాల్సినటువంటి ఒక అక్కడ టీఎంసీ 1 టీఎంసీ నీరు విడుదలకు, అట్లాగే ఏదైతుందో ఆ రోళ్లవాగుకు సంబంధించి ఇప్పుడు ఈ పంట కాపాడటానికి ఏ విధమైన చర్యలు చేపట్టాలి, రబీ పంట మనం కాపాడటానికి ఏ విధమైన చర్యలు చేపట్టాలి, శాశ్వత పరిష్కారం ఏదైతే జాప్యం అవుతుందో దాని కొరకు కూడా చర్యలు చేపట్టడానికి వారు వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇదే మనకున్న సమస్య, ఈ ప్రధానం ఇదే. అంటే గతంలో కూడా మీరు అన్నట్టు ఏదైతుందో ఇక్కడ ఒక బ్యారేజ్ నిర్మాణం చేస్తే బాగుంటుందని పరిశీలన చేయడం జరిగింది. ఈ గోదావరి ఒక బ్యారేజ్ నిర్మాణం చేసినట్టయితే
సార్. అవును సార్.
లైక్ సదర్మట్లాగా వాటర్ ఇంత చేయొచ్చు అంటే ఆగుతాయి.
అవును సార్. ఇక్కడ ఆగుతాయి సార్.
ఇంత 1000 కోట్లు ఇది వచ్చినట్టుంది అంచనా,
చేసి డి
1000 కోట్లు, 1000
మీకు.
అంటే చూసి మూడు.
కోట్లు వచ్చినట్టుంది అంచనా. అది కూడా ప్రభుత్వ పరిశీలన ఉన్నది, ప్రభుత్వ పరిశీలన ఉన్నది. ఇప్పుడు ముందైతే మనకు నడుస్తున్న కార్యక్రమం నడవాలి అది.